ఒక్క మంచి డైలాగ్ ఏమైనా చెప్పగలవా? ఏ డైలాగు?
మోటివేషనల్ కుదిరితే పరిగెట్టు చెప్తాను అంకుల్.
వావ్, మోటివేషన్. ఈ ఏజ్కే మోటివేషన్ డైలాగు చెప్పు తల్లి.
కుదిరితే పరిగెట్టు, లేకపోతే నడు, అది చేత కాకపోతే పాకుతూ పో. అంతేగాని ఒకే చోట అలా కదలకుండా ఉండిపోకు. ఉద్యోగం పోయిందని, వ్యాపారం దెబ్బతిందని, స్నేహితులు మోసం చేశారని, ప్రేమించిన వాళ్ళు వదిలి వెళ్ళిపోయారని అలా ఉండిపోతే ఎలా? దేహానికి తప్ప దాహానికి పనికి రాని ఆ సముద్రపు కెరటాలే ఎగసి ఎగసి పడుతుంటే తలుచుకుంటే నీ తలరాత ఇంత అన్నమనడు కూడా నీ ముందు తలదించుకునేలా చేయగలిగే సత్తా నీకుంది. కానీ నీకొచ్చిన కాస్త కష్టానికే తలదించిస్తే ఎలా? సృష్టిలో చరణం ఉన్నది ఏది ఆగిపోవడానికి వీల్లేదు. పారే నది, వీచే గాలి, ఊగే చెట్టు, ఉదయించే సూర్యుడు అనుకున్నది సాధించాలని నీలో కసి కసిగా ప్రవేశిస్తోందే, ఆ రక్తంతో సహా ఏది ఏది ఆగిపోవడానికి వీల్లేదు. లే, బయలుదేరు. ఆ మానసిక బాధల సంఖ్యల్ని తెంచేసుకో. పడ్డ చోటు నుంచి పరిగెత్తడం మొదలుపెట్టు. నువ్వు పడుకునే పరుపు నిన్ను చేదరించుకోక ముందే బద్ధకాన్ని వదిలేయ్. నీ అద్దం నిన్ను ప్రశ్నించక ముందే సమాధానాన్ని వెతుక్కో. నీ నేడ నిన్ను వదిలేక ముందే వెలుగులోకి వచ్చే. మళ్ళీ చెబుతున్నా, కన్నీరు కారిస్తే కాదు, చెమట చుక్క చిందిస్తేనే చరిత్ర రాయగలడు తెలుసుకో. ఇవి చదివితే పదాలు మాత్రమే, ఆచరిస్తే అస్త్రాలు.
సూపర్ తల్లి,
Thank you uncle.
Super. నువ్వు చెప్పిన నేను కొన్ని పాటిస్తా. నువ్వు చెప్పిన కొన్ని ఆ మోటివేషన్లో నేను కొన్ని పాటించట్లేదు. ఇప్పుడు నిన్ను చూసి తప్పకుండా అయినా పాటిస్తా, సరేనా?